హాయ్ అండి, నేను మీ ithamsettilakshmi. ఇక్కడ సామర్లకోట పెద్ద శ్మశానం అంటారండి. ఈ శ్మశానానికి చాలా సంవత్సరాల చరిత్ర ఉన్నదండి. మూడు వందల సంవత్సరాల పైన చరిత్ర కలిగిన శ్మశానం అండి ఇది. పెద్ద శ్మశానం అంటారు ఇది. ఈ ఈ కరెంటువి మిషన్ల మీద దహనాలు చేయటంలో ఇవన్నీ రాకముందు మొత్తం అందరూ ఇక్కడికి వచ్చేవారండి. ఊళ్ళో ఎవరైనా ఇక్కడే వచ్చేవారు. ఈ ఊరికి ఇంకొకటి రైల్వే స్టేషన్ దగ్గర ఉంది. ఈ ఊరికి రైల్వే స్టేషన్ దగ్గర ఒకటి, తర్వాత ఇక్కడ ఒకటిను. ఇదే పెద్ద శ్మశానం అంటారండి దీనికి పేరు. కాలక్రమాన ఇక్కడ చుట్టూ ఇల్లులు అయిపోయినాయి. ఇక్కడ అన్ని ఇల్లులు అయిపోయి ఇప్పుడు ఈ శ్మశానం దాటాక అన్నీ చేలు అవి ఉండేవి. ఇక్కడ ఒక ఆయన ఈ షెడ్ నిర్మించారండి. అతని భార్య చనిపోతే ఆ జ్ఞాపకార్థం నిర్మించారు. ఆ తర్వాత నుంచి ఇక్కడ శివాలయం నిర్మించారండి. ఈ శివాలయం యాభై ఎనిమిది సంవత్సరాలు అయిందండి ఇక్కడ కట్టి. ఈ శివాలయం దగ్గర కార్తీక మాసంలోని శివ శివరాత్రికి ఇక్కడ అన్న సంతర్పణలు అవి చేస్తారు. పూజలు అవి మా చాలా ఘనంగా నిర్వహిస్తారు. ఈ కాశీ విశ్వేశ్వర స్వామి, కాశీ అన్నపూర్ణమ్మ అని ఇక్కడ స్థాపించారండి. ఇక్కడ మొదట్లో ఈ గుడికి మొదటన వినాయకుడిని నిర్మించారు. ఆ తర్వాత శివుడు, కాశీ విశ్వేశ్వర స్వామి, కాశీ అన్నపూర్ణమ్మ తల్లి, విష్ణుమూర్తి, బృందావనం, నవగ్రహ దేవతలు. ఆ పక్కన శివుడికి అభిషేకం చేసుకోవడానికి అక్కడ శివుడిని, సుబ్రహ్మణ్య స్వామిని నిర్మించారండి. ఇదండి ఇక్కడ కార్తీక మాస అన్న సందర్భంలో భోజనాలు జరుగుతున్నాయండి ఇక్కడ. ఇదిగోండి కాశీ అన్నపూర్ణేశ్వరి దేవి, కాశీ విశ్వేశ్వర స్వామి, మహాశివుడు, మహావిష్ణువు అండి. ఇక్కడ బృందావనం బృందావనం అండి. చాలా చక్కగా నిర్మించారు ఇక్కడ.
ఇక్కడ శ్మశానం దగ్గర ఇంత గొప్పగా నిర్మించింది ఇది ఒక్కటే అయి ఉంటుందండి. శివుడికి అభిషేకం చేసుకోవడానికి వీలుగా ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఈశ్వరుడు, వినాయకుడు, నవగ్రహ దేవతలు నవగ్రహ దేవతలు, ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి. ఇక్కడ ద్వారపాలకుడిగా ఆంజనేయ స్వామిని ఇక్కడ ఆంజనేయ స్వామిని ప్రతిష్ఠించారండి. చాలా చూడముచ్చటగా, చాలా చక్కగా, అద్భుతంగా భక్తి పెంపొందే విధంగా ఉంటుంది ఇక్కడ. ఇంత గొప్పగా చక్కగా నిర్మించినందుకు వారు ధన్యులు. ఇక్కడ నవగ్రహ దేవతలండి. అక్షరాభ్యాసాలు చేసుకోవడానికి ఇక్కడ సరస్వతి దేవుని కూడా నిర్మించారు. ఎంతో అద్భుతంగా ఇక్కడ అన్ని దేవతలను, లక్ష్మీదేవిని, అందరి దేవతలను ఇక్కడ ప్రతిష్ఠించారు. ఇదిగోండి బృందావనం కూడా నిర్మించారు ఇక్కడ. చాలా అబ్బురపరుస్తూ ఉంటాయండి చూసిన వాళ్ళని. చాలా భక్తి పెరుగుతూ ఉంటుంది. అన్నపూర్ణమ్మ తల్లి, కాశీ అన్నపూర్ణమ్మ తల్లి, మహాశివుడు, కాశీ విశ్వేశ్వరుడు, శివుడు. చూడండి, మూడు అయిపోయిన టైము ఇక్కడ ఇంకా భోజనాలు జరుగుతున్నాయండి. కార్తీక మాసంలో ఇక్కడ భోజనాలు పెడతారండి. శివుని కళ్యాణం చేస్తారు.